నిజామాబాద్ జిల్లా నందిపేట్ మండల కేంద్రంలోని రామ్నగర్ కాలనీలో అర్ధరాత్రి ఓ ఇంటికి నిప్పు పెట్టిన గుర్తు తెలియని దుండగులు. ఆ ఇంటిలో నివసించే లావణ్య తన కుమారుడు హేమంత్ను తీసుకుని 2 రోజుల క్రితమే బంధువుల ఇంటికి వెళ్లినట్టు సమాచారం. అర్ధరాత్రి 11 గంటల 30 నిమిషాలకు ఇల్లంతా తగలబడిపోవడం గమనించిన పక్కింటి వాళ్ళు అప్రమత్తమయ్యారు. ఇంటికి వేసిన తాళం పగలగొట్టి ఉండటం, బీరువా తాళం పగలగొట్టడం, వస్తువులు చిందరవందర చేయడం పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కావాలని కొందరు దుండగులు ఈ అగత్యానికి పాల్పడ్డారని, లావణ్య తన కుమారుడు లేకపోవడం ప్రాణాపాయం జరగలేదని కాలనీ వాసులు తెలిపారు. మంటలంటుకున్న ఇల్లును అగ్నిమాపక సిబ్బంది సహాయంతో మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ మిస్టరీని పోలీసులు దర్యాప్తులో తేల్చాల్సి ఉంది.
గిటు కట్టరా. అరే సరే, అబ్బా, ఏం తెలియదు.
అన్న, దాని మీద ప్లాస్టిక్
వాడలే.
దానికి ఏం కాలే.
వాడలే.
లేచిన వాష్రూమ్కి లేచేసరికల్లంటే పొగలు వెళ్తున్నాయి. పొగలు వెళ్తున్నాయి ఏంటి ఏంటి అని చెప్పేసి ఇట్లా డోర్ తీసిన. డోర్ తీసేసరికల్లంటే అంతా పొగనే ఉంది, ఇల్లంతా పొగనే ఉంది. నేను బకెట్ తీసుకొని పోయి ఇంకా వాటర్ వెళ్తా అని.